నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విజయనగరంలో శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు కోలాహలంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల ప్రారంభ ఘట్టమైన పందిరాట అద్భుతంగా కొనసాగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పందిరిని ప్రారంభించారు. ఆలయ పూజారులు, దేవాదాయ శాఖ అధికారులు ఘన స్వాగతం పలికారు. పందిరి వద్ద జరిగిన పూజలతో పాటు సాంప్రదాయ వాయిద్యాలతో కూడిన ఊరేగింపులు భక్తులను ఆకట్టుకున్నాయి. పందిరాట అనేది పైడితల్లి అమ్మవారి ఉత్సవాలలో కీలకమైన ఘట్టం. ఇది విజయదశమి తర్వాత వచ్చే సిరిమానోత్సవానికి నాంది.
శ్రీ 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 పైడితల్లి అమ్మవారు జాతర అనేది మనం ఈరోజు పందిరాట వేసి మనం మొదలు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆనవాయితీగా జరుగుతుందో అదే విధంగా ఈసారి కూడా పందిరాట వేసి ఒక జరుగుతా జరుగుతూ ఉంది. అయితే నిన్నే ఒక కొత్త కలెక్టర్ మన విజయనగరంకి వస్తున్నారు. అయితే ఆ కొత్త కలెక్టర్ మీద చేతుల మీద, అలాగే మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శిరీష గారి చేతుల మీద, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసి అద్భుతంగా ఈసారి మనం ఫెస్టివల్ నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాను.
తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరకు భక్తులు పోటెత్తారు. నిజరూపంలోని అమ్మవారిని దర్శించుకుని తరించారు. గురువారం వేకువజామున అత్తగారింటి నుంచి పోలేరమ్మను ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయం వద్ద భక్తుల దర్శనార్థం ఉంచారు. రాజాల నివాసం నుంచి సరవళ్ళ అమ్మవారికి సమర్పించారు. పొలి కార్యక్రమం అనంతరం గండాదీపాన్ని అమ్మవారి విరూప మండపం వద్దకు చేర్చారు. ప్రత్యేకంగా పూలతో అలంకరించిన ట్రాక్టర్లలో అమ్మవారి ప్రతిమను పురవీధుల్లో ఊరేగించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఊరేగింపులో పాల్గొన్నారు. పొలి టెంకాయలు సమర్పించారు. విరూపోత్సవ మండపానికి రాత్రి ఏడున్నర గంటలకు చేరుకోగా ఆ సమయానికే వేలాది మంది భక్తులు మట్టి కోసం అక్కడ వేచి ఉన్నారు. అమ్మవారిని గద్దెపై ఉంచి విరూపోత్సవం నిర్వహించారు.
విజయవాడ గుంటుపల్లిలో శ్రీ విద్యాదశ కోటి కుంకుమార్చన మహాయాగం ఘనంగా ప్రారంభమైంది. దేశ పురోగతి, ప్రపంచ శాంతి, పేదల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఈ మహాయజ్ఞాన్ని చేపట్టారు. మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా తొలి రోజు అభిషేక్ బ్రహ్మచారిజీ మహారాజ్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ నిర్వహించారు. ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యువచేతన జాతీయ కన్వీనర్ రోహిత్ కుమార్ సింగ్ పాల్గొన్నారు. విజయవాడ పరిసర ప్రాంతాలకు చెందిన వందలాది మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మూడు రోజుల వ్యవధిలో శ్రీ లలితా సహస్రనామ మంత్రాలతో పది కోట్ల ప్రార్థనలు జరగనున్నాయి. స్వామి అభిషేక బ్రహ్మచారి దేశవ్యాప్తంగా సింధూర మహాయాగాన్ని నిర్వహిస్తున్నారు.
తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి శుక్రవార అభిషేకం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు వంటి పవిత్ర పదార్థాలతో అమ్మవారిని అభిషేకించారు. అమ్మవారి అభిషేకంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తిరుమలలోని వివిధ ప్రాంతాల్లో భక్తులకు శ్రీవారి సేవకులు అందిస్తున్న సేవలు అమోఘమని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ కొనియాడారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదం స్వీకరించారు. తొలుత అన్నప్రసాద కేంద్రం వద్దకు చేరుకున్న ఆమెకు తితిదే బోర్డు సభ్యులు సుచిత్ర ఎల్లా, భానుప్రకాష్ రెడ్డి, అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికారు. అనంతరం భోజనశాల వద్దకు చేరుకుని శ్రీవారి సేవకులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా భక్తులకు స్వయంగా అన్నప్రసాదం వడ్డించారు. తితిదే బోర్డు సభ్యుడిగా టీవీఎస్ మోటార్స్ సీఎండీ సుదర్శన్ వేణును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇరవై తొమ్మిది మంది సభ్యులతో తితిదే బోర్డును ప్రభుత్వం గత ఏడాది నవంబర్లో నియమించింది. అందులో సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ హెచ్ఎల్ దత్తును సభ్యునిగా నియమించగా ఆయన బాధ్యతలు చేపట్టలేదు. దీంతో ఆయన స్థానంలో సభ్యుడిగా సుదర్శన్ వేణును నియమించింది. ఈయనకు గతంలోనూ తితిదే బోర్డు సభ్యుడిగా పనిచేసిన అనుభవం ఉంది. యాదాద్రి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో ఆండాళ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఊయల్లో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే ఈ సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు.
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి క్షేత్ర రక్షకురాలు శ్రీ వనదుర్గా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వేదఘోష నడుమ చండీహోమం జరిగింది. భాద్రపద మాస శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ యమధర్మరాజు ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. భరణి నక్షత్రం సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించారు. మన్య సూక్తం, ఆయుష్ సూక్తంతో అభిషేకించారు. ఆయుష్ హోమం నిర్వహించారు. మంగళహారతులు, మంత్రపుష్పం సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
కాణిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారి మూలమూర్తికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. ఉత్సవమూర్తులను సర్వాలంకార శోభితులను చేసి అలంకార మండపంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కల్పవృక్ష వాహనంపై సిద్ధిభూతి సమేతంగా కొలువు తీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా కళాకారుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
బాపట్ల జిల్లా చీరాల మండలం జాండ్రపేటలో జెండా గణేష్ నిమజ్జనం వైభవంగా జరిగింది. మేళతాళాలు, సన్నాయి నాదస్వరాలు, కోలాట నృత్యాలు, కేరళ డప్పు వాయిద్యాల నడుమ విఘ్నాధిపతికి తొలుత నగరోత్సవం నిర్వహించారు. విచిత్ర వేషధారణలు, భారీ విద్యుత్ సెట్టింగ్లు ఒకవైపు, బాణసంచా ధగధగలు మరోవైపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. జై బోలో గణేష్ మహారాజ్ అంటూ యువత సందడి చేస్తూ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నారు. జెండా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని భారీగా తరలివచ్చిన భక్తులు తిలకించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితం.
విజయవాడలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి రెండవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు నగరంలో నాలుగు వేదికలపై ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. ఇకపై ప్రతి ఏడాది విజయవాడ ఉత్సవం నిర్వహించాలని భావిస్తున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.